Hello viewers, welcome to our channel. చాలామందికి తెలియని విషయం ఏంటంటే, అన్నదానాలలో అవి నిజంగానే జరుగుతున్నాయా, లేదంటే అందులో ఏమైనా స్కాములు జరుగుతున్నాయా, అన్నదానం చేసే వాటిల్లో ఫుడ్ కరెక్ట్గానే ఉంటుందా, క్వాలిటీ ఫుడ్ ఉంటుందా, సో ఎంత స్కామ్ జరుగుతుంది, దానివల్ల ఎంతమందికి ఎఫెక్ట్ అవుతుంది, ఏ ఏ చోట్ల ఎంతవరకు వాటికి సంబంధించి ఇబ్బందులు ఫేస్ చేస్తున్నారు అనే వాటిపై మాట్లాడడానికి ఈరోజు మనతో పాటు Aravind Aghori ఉన్నారండి. ఆయన అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
హర్ హర్ మహాదేవ్.
సార్, బయట అన్నదానాల గురించి రకరకాలుగా చెప్తూ ఉంటారు కదా, సో అంటే మీరు చూసింది, మీరు విన్నది, మీరు చాలా చోట్ల ప్రయాణం చేసే ఉంటారు.
అవునండి,
అన్నదానాల్లో ఏ విధంగా స్కామ్ జరుగుతుంది, ఫుడ్ ఏ విధంగా ఉంటుంది, అసలు క్వాలిటీ ఉంటుందా?
ఇది స్కామ్ అనడానికి లేదు, కానీ ఒక రకమైన వ్యాపారం జరుగుతుంది.
ఓకే.
ఇది ఎలా అంటే, అన్ని దానాల్లోకి మిన్న అన్నదానం అన్నది ఖచ్చితమైన వాస్తవిక సత్యం.
ఓకే.
కానీ అన్నదానం అన్నది ఎప్పుడు అన్నదానం అవుతుంది అని అంటే, ఏ వ్యక్తి అయినా తనకు తాను సంపాదించగా వచ్చిన మొత్తం ఏదైతే ఉందో అది ప్రజలకు ఖర్చు పెట్టే విధంగా అన్నదానం చేసినట్లయితే అది ఖచ్చితమైన అన్నదానం. కానీ ఇవాల్టి రోజున అన్నదానం అన్నది జరుగుతోంది అని అనుకోవడం కేవలం ఒక అపోహ మాత్రమే.
సో మోసాలు జరుగుతున్నాయి.
ఉదాహరణ, మోసమని కాదు, అది మోసమని అనడానికి కూడా లేదు, కానీ అన్నదానం జరుగుతుంది అని అనడానికి కూడా లేదు.
ఓకే,
అది ఎలా అనేది చెప్తాను.
ఎట్లా మీరు ఎలా చెప్తారు? ఓకే.
ఉదాహరణకి రమణ దీక్షితులు చెప్పారు కదా, తిరుపతి ప్రధాన అర్చకులు. ఆయన ఏం చెప్పారు? ఆలయపు హుండీలో డబ్బు వేయకండి అనేది ఆయన చెప్పారు. అదేవిధంగా తిరుపతి దేవస్థానమే అనుకున్నా కూడా అక్కడ కూడా నిజానికి అన్నదానమే జరుగుతోందా? ఆ టాపిక్ గురించి మాట్లాడదాం.
ఓకే.
ఇప్పుడు అన్నదానము చేయండి, అన్ని దానాల్లోకి అన్నదానము మిన్న అనేటువంటి స్లోగన్ తోటి ప్రజల దగ్గర నుంచి వాళ్ళు డొనేషన్స్ వసూలు చేస్తూనే ఉన్నారు. ఈ గుళ్ళల్లో డొనేషన్ చేసేవాళ్ళు కొన్ని కొన్ని సందర్భాల్లో డొనేషన్స్ చేస్తారు.
పిల్లలకు పుట్టినరోజులను,
అవును.
లేదు భార్యాభర్తలకి మ్యారేజ్ డే అనో, ఏదో ఒక శుభ సందర్భాన్ని ఉద్దేశించి వాళ్ళు గుళ్ళల్లో అన్నదానం కోసం డొనేషన్స్ చేస్తారు. అదేవిధంగా ధార్మిక సంస్థలు కావచ్చు, లేదా అన్నదాన సత్రాలు అనే పేరు మీద కావచ్చు. ఏం జరుగుతోంది అంటే అక్కడ డొనేషన్లు ఇచ్చేవాళ్ళు కేవలం ఒక తండ్రి చనిపోయిన రోజు, ఒక తల్లి చనిపోయిన రోజు, ఒక భార్య చనిపోయిన రోజు, ఒక బిడ్డ చనిపోయిన రోజు, ఏదో ఒక సందర్భాన్ని పురస్కరించుకుని ఈ అన్నదానాలకి డొనేషన్స్ చేస్తున్నారు. ఇక్కడ డొనేషన్సే వస్తుంది, అక్కడ కూడా డొనేషన్సే వస్తుంది. సో డొనేషన్స్ వస్తున్నాయి కాబట్టి ఇది స్కామ్ అనడానికి లేదు, డొనేషన్ల ద్వారా జరుగుతుంది కాబట్టి. కానీ దీన్ని అన్నదానంగా పరిగణించడానికి కూడా సాధ్యం కాదు.
ఓకే.
ఇప్పుడు ఉదాహరణకి ఎవరైనా ఒక వ్యక్తి, అది గుడికే కావచ్చు లేదా ఈ ధార్మిక సంస్థలు కావచ్చు, యాత్రల్లో అంతర్భాగంగా అక్కడికి వెళ్ళి తింటాడు అనుకుందాం. ఈ ఆహారం అనేది ఎంత క్వాలి క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు అనేది చూసుకుంటే చాలా పూర్ క్వాలిటీ. ఇక్కడ తినేటువంటి వాడు కూడా అక్కడ ఒక్క మాట కూడా మాట్లాడలేకపోతున్నాడు. దానికి కారణం ఏంటి? వీళ్ళు చేసేదే అన్నదానం. అలాంటప్పుడు మనం ఎలా మాట్లాడగలుగుతాం అనేటువంటి ఒక సాఫ్ట్ నేచర్లో వెళ్ళిపోతున్నారు.
అవును.
కానీ ఈ భోజనం అన్నది ఒక యాభై రూపాయల తాలూకు విలువ కూడా చేయనటువంటి భోజనం పెడుతున్నారు. అది గుళ్ళు కావచ్చు, ధార్మిక సంస్థలు కావచ్చు, అన్నదాన సత్రాల పేరిట జరిగేటువంటి ఇంకొక రకమైన వ్యాపారం కావచ్చు.
ఎన్ని ఏరియాలో చూసుంటారు మీరు?
ఆల్మోస్ట్ నేను ఇండియా మొత్తం తిరుగుతాను. నేను నేను తిరగనటువంటి ప్రదేశం ఆల్మోస్ట్ లేదు.
ఓకే.
ఎక్కడ చూసినా ఇదే తంతు. ఒక ప్రదేశం అని చెప్పుకోవడానికి లేదు, ఎక్కడ చూసినా కూడా ఇదే తంతు. ఈ యాభై రూపాయలు కూడా చేయనటువంటి భోజనం తిన్నటువంటి వాడు తన తాలూకు మర్యాదను కాపాడుకోవడానికైనా ఒక ఐదు వందల రూపాయలు ఇచ్చిపోతున్నాడు. అఫ్కోర్స్ ఐదు వందల రూపాయలే అని అనుకుంటే ఐదు వందల రూపాయలే, ఐదు వందల రూపాయలది ఏముందిలే అనుకుంటే ఏమీ లేదు. కానీ కష్టపడి సంపాదించేవాడు ఐదు వందల రూపాయలు ఒక్క యాభై రూపాయలు భోజనానికి పెడుతున్నాడు అని అంటే ఆ భోజనం అన్నది అన్నదానంగా పరిగణించాలా లేదు అన్న విక్రయంగా పరిగణించాలా? అది ప్రేక్షకుల తాలూకు విజ్ఞతకు వదిలేద్దాం.
సో మీరు చూసిన, అంటే ఇండియా మొత్తం చూసే అంటున్నారు కదా, క్వాలిటీ ఫుడ్ మీకు ఎక్కడా కనిపించలేదా ఈ అన్నదానాల్లో?
అవునండి,
ఏ ఏరియాలోనూ కనిపించలేదా ఇన్ని చోట్లలో?
కరెక్ట్గా చెప్పాలంటే ఉన్నాయి ఉన్నాయి చెప్తాను నేను.
అంటే ప్రధాన ఆలయాలు చాలా ఉన్నాయి కదా.
ఉదాహరణకి కాశీలో అన్నపూర్ణేశ్వరి ట్రస్ట్ అనేది ఒకటి ఉంది.
ఓకే.
ఇది అన్నపూర్ణాదేవి ఆలయం పరిసరంలో వాళ్ళు రెండు మూడు సత్రాలు మెయింటైన్ చేస్తున్నారు అట్ the same time. దాదాపు రోజుకి ఒక పదిహేను వందల మంది, రెండు వేల మంది దరిదాపులు భోంచేస్తారు ఆ రెండు సత్రాల్లో, మూడు సత్రాల్లో. దాని పర్యవసానంగా వాళ్ళ తాలూకు ఆదాయం ఒక రోజుకి, just you believe it or not, some lakhs of rupees వస్తుంది.
Lakhs of rupees per day
Lakhs of rupees minimum at least five to six lakhs దాకా వస్తుంది Per day.
per day.
ఒక రెండు మూడు వేల మంది, రెండు వేల మంది భోజనం చేస్తారని అనుకుంటే రెండు వేల మందికి ఒక సిక్స్ ల్యాక్స్ రూపీస్ ఇస్తున్నారు అని అంటే ఎంత ఖర్చు అవుతుందంటారు ఒక వ్యక్తి భోజనం చేయడానికి చెప్పండి?
జనరల్గా అయితే ఒక ఒక వ్యక్తి భోజనం చేయాలి అని అంటే మామూలుగా ఫిఫ్టీ రూపీస్ ఇస్తే వచ్చేస్తుంది.
సరాసరిగా మంచి భోజనం వస్తుంది. కానీ రెండు ఆరు లక్షల రూపాయలు వస్తుంది రెండు వేల మంది తింటేనంటే అక్కడ జరుగుతున్నది అన్న విక్రయం కాదా? అన్నదానం జరుగుతుందా, అన్న విక్రయం జరుగుతుందా? ఆఫ్ కోర్స్ మిగిలినటువంటి వాళ్ళతో కంపేర్ చేసుకుంటే అది బెటర్. ఇది ఎలాంటిదంటే అదొక పల్లెటూరు అనుకోండి.
ఓకే.
ఆ పల్లెటూరులో ఒక పంతులు గారు ఉన్నారు. ఆ పంతులు గారింటికి ఇంకో పంతులు గారు వచ్చారు, స్నేహితుడు. ఏరా ఇంతమందిని కన్నామంటావు, ఒక్క పిల్లగాడు కూడా కనబడట్లేదే, ఎక్కడరా నీ పిల్లలు అని అడిగితే ఈ గృహస్థుడైనటువంటి పంతులు గారు అంటాడు, అది కాదు కాదు, ఆ పాక మీద కొరివి చేత్తో పట్టుకుని ఆడుతున్నాడు చూడు, వాడే నా చివరి ఆఖరి కొడుకు, ఉన్న వాళ్ళలో వాడే బెటరు అంటాడు. అలాగా ఉన్న వాళ్ళలో బెటరు, కానీ జరుగుతున్నది ఇది.
వీటిల్లో చేంజెస్ రావాలంటే ఏం చేయాలంటారు? అంటే మీరు
చేంజెస్ రావాలి అని అంటే వాస్తవిక సత్యం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు అన్నదానం అన్నది ఫ్రీగా జరిగేదైతే కాదు ఎక్కడైనా. కానీ ఈ అన్నదానం కోసం ఇచ్చేటువంటి వాళ్ళు లెక్కపత్రం చూసుకుని ఇస్తే వాళ్ళకే మంచిది. ఉదాహరణకి ఎక్కడో యాత్రలో ఉండేవాళ్ళు ఈ డొనేషన్లు అవి ఇస్తుంటారు, ఇళ్ళ దగ్గర ఉండేవాళ్ళు అయితే ఎవరు ఇవ్వరు, చాలా క్లియర్. ఈ యాత్ర సమయంలో ఏదన్నా అనుకోనిది జరిగి అదనపు భారం పడిందనుకోండి, అప్పుడు ఎవరికి నష్టం? అది యాభై రూపాయలు భోజనం, అది సరాసరిగా లెక్క పెట్టుకుంటే యాభైకి ఇంకో యాభై కలిపి వంద రూపాయలు ఇవ్వండి.
అవును,
ఐదు వందలు ఇవ్వటం వల్ల కలిగే ప్రయోజనం ఏంటి?
ఫ్రెష్ ఫుడ్ పెడతారండి అసలు?
ఫ్రెష్ ఫుడ్ పెడతారు, ఫ్రెష్ ఫుడ్ ఫ్రెష్ ఫుడ్ పెడతారు, కానీ ఆ క్వాలిటీ సరిగ్గా ఉండదు.
చాలా చోట్ల అలా అలానే జరుగుతుంది మీరు చూసిన.
ఇప్పుడు ఉదాహరణకు చెప్పాలంటే మనము ఒక కిలో బియ్యం సరాసరిగా లెక్క చూసుకుంటే యాభై రూపాయలు అరవై రూపాయలు పెడితే మంచి బియ్యమే వస్తుంది.
అవును.
But they will use only twenty rupees thirty rupees ఆ రేంజ్లో ఉండేదే వాడతారు. అలాంటప్పుడు ఆ అన్నం ఎలా ఉంటుంది? Just you imagine.
మీరు చూసిన కాశీ అన్నదానాల్లో, అంటే కాశీలో చూసారంటున్నారు కదా, సో అన్నదానంలో ఐటమ్స్ సపరేట్గా ఏమైనా పెడతారా, లేదంటే రెగ్యులర్గా మన తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉన్నట్టే ఉంటుంది?
అవునండి, అక్కడ తిరుమ తిరుమల తిరుపతి దేవస్థానం అయినా సరే అదైనా సరే జస్ట్ రెండు మూడు రకాలు మాత్రమే ఉంటుంది. ఎక్కడైనా సరే అన్నదానం అంటే రెండు మూడు రకాలే పెడతారు, అంతకంటే ఎక్కువ ఎవరు పెట్టరు. రెండు మూడు రకాలంటే ఒక పప్పు, మళ్ళీ ఒక వేపుడు లాంటిది, ఒక తొక్కుడు పచ్చడి, మజ్జిగ.
దీనివల్ల గవర్నమెంట్కి ఏ రేంజ్లో లాస్ అవుతుందండి?
లాస్ ఏం కాదండి, చాలా లాభం వస్తుంది. That's what I'm saying. అదే తిరుమల తిరుపతి దేవస్థానం చూడండి, వాళ్ళకు కూడా కొన్ని కోట్ల రూపాయలు వస్తుంది అన్నదానం అనేటువంటి ఒకే ఒక్క కాన్సెప్ట్ మీద.
ఓకే.
నేను అనేది ఏమంటాను, అన్నదానము అన్ని దానాల్లో మిన్నది, అందులో సందేహమే లేదు, చాలా గొప్పదే. కానీ అన్నదానమే మీరు చేయాలనుకుంటే ఎవరైనా కానీ నడి రోడ్డు మీద పోయేటువంటి ఒక పేదవాడు ఆకలితో అల్లాడుతుంటే వాడికి పెట్టండి ఒక పూట భోజనమైనా. హోటల్లో తినబెట్టినా పర్వాలా, లేదు వండి పెట్టగలిగితే అది ఇంకా గొప్పది. అలాంటివి చేయండి అన్నదానం అంటే. అంతేగాని ఒక ధార్మిక సంస్థలకో ఆలయాలకో డబ్బు వెదజల్లడం ద్వారా ఏ విధమైన న్యాయం అయితే ఎవరికీ జరగదు.
ఓకే.
ఈ అన్నదానాలు చేసేటువంటి కొన్ని కొన్ని సత్రాలు ఉన్నాయి. సత్రాల్లో ఎలా జరుగుతుంది అని అంటే అది కూడా చెప్తాను నేను. ఒక్క సత్రం అనుకుందాం ఉదాహరణకి. ఆ సత్రంలో కొంతమంది నిర్వాహకులు ఉంటారు. వాళ్ళు ఈ వచ్చిన వాళ్ళతోటి, అయ్యా మా దగ్గర ఉన్నదానితోటి మేమేదో చేతనైన పరిస్థితిలో చేస్తున్నాము, కానీ ఇది నిత్యము కొనసాగాలంటే మీకు తోచింది మీరు ఇవ్వండి అని అడగటం తప్పు కాదు. But they are demanding nowadays. అంతకు మించి ఎవరైనా ఒక సన్యాసం, ఒక నిరుపేదో ఒక వారం రోజులు పది రోజులు రెగ్యులర్గా వచ్చాడు అనుకోండి, లోపలికి రాని కూడా రానియరు. మరి ఇంకా అన్నదానానికి అర్థం ఏంటి? ఆకలి చూసి అన్నం పెట్టేది అన్నదానం అవుతుందా? జేబులో డబ్బును చూసి అన్నం పెట్టేది అన్నదానం అవుతుందా? So think about that, what is truth.
Okay, thank you Aghori గారు.
Har Har Mahadev.